సరే, ఈయనే మాట్లాడతారా మరి? హలో, నమస్తే. ఇప్పుడు మనం ఉన్నాం కౌడిపల్లి మండల్, మహమ్మద్ నగర్, మున్రాయ్ అది గ్రామంలో. ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, బ్యాట్ గుర్తు వచ్చింది తనకి. ఏం పేరు? బురిగారి యాదయ్య. వాళ్ళు ఈరోజు చివరి ప్రచారం, ప్రచారం చివరి తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. మూడో విడత ఎన్నికలలో ఓటర్లను, తమ గ్రామంలోని ఓటర్లను తమ బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించమని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా తిరుగుతున్నారు. ఆ క్రమంలో ఇప్పుడు యాదయ్య గారు, మీరు అభ్యర్థి? సరే, అంతకుముందు ఒకళ్ళు ఇద్దరు ఎవరన్నా మీరు గ్రామంలో ఉన్న సమస్యలు చెప్తారా? ఫస్ట్ మీరు మాట్లాడతారా, తర్వాత ఫస్ట్ మీ పేరు? మోహన్ రెడ్డి గారు ఈ గ్రామంలో సమస్యలు, ఆ సమస్యల పరిష్కారానికి తాము చేయబోయే కృషి చెప్తారు.
ఏ న్యూస్ మీది?
RC news.
RC news. ఇప్పుడు తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఫస్ట్ రెండు దొంతరలు అయిపోయినాయి. ఇది మూడో ఫేజ్ ఏదైతే ఉందో రేపు ప్రారంభం కాబోతుంది. మా గ్రామం లోపల సమస్యలు అంటే మీరు కూడా తిరిగి చూస్తే కొన్ని సమస్యలు మీకు కూడా ఇప్పుడు అర్థమైనాయి. అయితే ఇప్పుడు ఎక్కడ మనం చూసినా చిన్న చిన్న తండాలల్లో కూడా మంచి సిమెంట్ రోడ్లు, మంచి డ్రైనేజీలు ఉన్నాయి. కానీ మా గ్రామం లోపల ఇంతవరకు ఇంకా సగం డ్రైనేజీలు లేవు, సిమెంట్ రోడ్లు కూడా సగం లేవు. ఇవి ముఖ్యమైన సమస్యలు. ఇంకా చిన్న సమస్యలు అంటే మంచినీటి సమస్య మంచిగానే ఉంటది. ఇంకా వేరే వేరే చిన్న సమస్యలు అంటే అవి ప్రారంభమైతే మళ్ళీ మనం మంచిగా చేయగలుగుతాం. ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి బురిగారి యాదయ్య అనే వ్యక్తిని నిలబెట్టాం. ఆయన సౌమ్యుడు, మంచి వ్యక్తి. ఆయన మీద ఏ విధమైన మచ్చ కూడా లేదు. అందరినీ రోజు ప్రతిరోజు కనీసం సగం గ్రామం ఆయన కలుసుకుంటా పోతాడు. ఆయన్ని వీధులెంట తిరుక్కుంటా, ఏమక్క ఏం చెల్లె అనుకుంటా. ఈ విధంగా అటువంటి వ్యక్తిని మనం నిలబెట్టినాం కనుక ప్రజలందరూ కూడా విజ్ఞతతోని ఆలోచించి ఓటేయాలి. అదే విధంగా ఇప్పుడు మనం ఆయనకు ఇది లాస్ట్ చివరి దశ. ఈ దశ లోపల ఆయనకి ఇంకా మళ్ళీ ఎలక్షన్లలో నిలబడే అవకాశం కూడా రాకపోవచ్చు. అందుకోసం మంచి వ్యక్తి కనుక ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా యువకులు, ఇంకా వాళ్ళకి 30-40 సంవత్సరాల భవిష్యత్తు ఉంది. వాళ్ళు ముందు ముందు కూడా చేయగలుగుతారు. ఇప్పుడు ఈసారి మాత్రము యాదయ్యను మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి మహమ్మద్ నగర్ గ్రామ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే.
సరే, ఇంకోళ్ళన్నా మాట్లాడతారు. ఇంకా ఇక్కడ మహిళల లాగిన వాళ్ళనా?
ఇప్పుడు మాకు
అభ్యర్థి మాట్లాడతాడా?
అందరికి అందరికి నమస్కారం.
మాట్లాడాలి, అట్లా కాదు.
నాకు టైం
సమస్యలు ఏమున్నాయి? నువ్వు ఇప్పుడు ఇంటింటికి తిరుగుతున్నావు, ఇంటింటికి తిరుగుకుంటా
ఇక మేము ఇప్పుడే కొత్త కదా. గ్రామ ప్రజలకే నమస్తే. నాకు నేను ఇప్పటి సమస్యలు
అట్లా కాదు, సమస్యలు ఏమున్నాయి? ఆ రోడ్డు ఎంత ఘోరంగా ఉన్నది మీ ఊర్లో వస్తుంటే?
ఇక ఉన్నాయి కొన్ని, మనం అనొద్దు కదా. ఇప్పుడు మనం చేసిందే మనం అన్నా గెలిచినాక.
ఇప్పుడు ఈ గ్రామ సమస్యలు ఏవైతున్నాయో డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మంచినీటి తాగునీటి సమస్య కానీ, ముఖ్యమైన మూడుటిని మాత్రం 5 సంవత్సరాలు ఏ ఆటంకం లేకుండా అన్ని కూడా తీరుస్తామని చెప్పి మహమ్మద్ నగర్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, హామీ ఇస్తున్నాం.
అదే. ఓట్లు వేయమని కోరుతున్నాం.
ఓట్లు అందరూ కూడా చిన్న పెద్ద ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా ఓట్లు వేసి మమ్మల్ని గెలిపిస్తే, మీకు కూడా ప్రేమతోని మీరు గెలిపిస్తే అదే ప్రేమతోని మీ సమస్యలన్నీ తీరుస్తాడు. మీకు ఎటువంటి ఆటంకము అభివృద్ధి లోపల మాత్రం ఎటువంటి ఆటంకం లేకుండా అభివృద్ధి జరుగుతుందని. ప్రభుత్వం కూడా కాంగ్రెస్ దే ఉంది, 3 సంవత్సరాల దాకా మనదే పనులు అవుతాయి. వేరే పార్టీకి వేసినా కానీ వ్యర్థమవుతుంది ఓటు. వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి ఏడాది 6 నెలల్లో 3 నెలల్లోనూ మళ్ళీ ఇదే పార్టీలు చేరవలసి వస్తుంది. ఇప్పుడు నిన్న మొన్న జరిగిన 2 దొంతరలలో కూడా కాంగ్రెస్ పార్టీ 70% దాకా ఇండిపెండెంట్ కలుపుకుంటే 70% సీట్లు 75% సీట్లను గెలిచింది.
Thank you అండి. వాళ్ళు ఒక నమ్మకం ప్రకటిస్తున్నారు, ఈ ఎన్నికలలో తమ అభ్యర్థి గెలుస్తాడు, గెలిచిన తర్వాత గ్రామంలోని సమస్యలు కూడా ఒకటొకటి అన్ని కూడా తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఒకటొకటి కూడా తీర్చుకుంటామని చెప్పేసి ఒక విశ్వాసం ప్రకటిస్తున్నారు. సంతోషం. ఇది మంచి ఏదన్నా కానీ ఎన్నికల తర్వాత మంచి అభివృద్ధి పథంలా సమస్యలు పరిష్కరించబడి అభివృద్ధి పథంలా గ్రామం కావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. Thank you అండి, నమస్తే.
అది ఊరే.
మీది ఏ ఊరేనా?
మరి ఈ ఊరు అనుకునేవారు.
దా. ఉన్నారా? ఇంట్లో ఉండు. అబ్బా, ఇంకా ఏదైనా మాట్లాడిపిద్దాం.
నేను ఊరికే కనిపించడు అనుకున్నావా? నర్సాపూర్లోనే కనిపిస్తాడు అనుకుంటున్నావా నువ్వు? ఏం దాకైనా వస్తున్నావు. దా, అభ్యర్థితో మాట్లాడిపిస్తారా? ఏడ మాట్లాడిపిస్తారు? ఏడ? ఒక 2-3 నిమిషాలు మాట్లాడిపియాలి కదా. సరే.